పాండిచ్చేరి ముఖ్యమంత్రి రంగస్వామి నెల్లూరుకు విచ్చేశారు. యానం నుంచి పాండిచ్చేరికి వెళ్తూ మార్గ మధ్యలో వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ నివాసానికి రంగస్వామి వచ్చారు. రంగస్వామికి అబ్దుల్ అజీజ్ తో పాటు తెలుగుదేశం నేతలు ఘనంగా స్వాగతం పలికారు. అజీజ్ తో కొంతసేపు మర్యాదపూర్వకంగా భేటీ అయిన రంగస్వామి వక్ఫ్ బోర్డు చైర్మన్ గా నియమితులైన అజీజ్ ను అభినందించారు. ఈ సందర్భంగా చంద్రబాబు పాలనను కొనియాడిన రంగస్వామి తిరిగి పాండిచ్చేరికి బయలుదేరారు.
మళ్ళీ ఫ్లాష్.
నువ్వు నిలబడుకోను.
ఫోన్ వస్తుందని కావాలంటే మేము ఇస్తామన్నా, మీరు టెన్షన్ పడబాకండి. మీ నెంబర్ పంపిస్తాం. మేము తీయద్దా? ఎంతమంది ఎంత మనిషి మనిషి తీయాలి కదా.
అందరికి నమస్కారం. ఈరోజు ఆల్ ఇండియా ఎన్ఆర్ కాంగ్రెస్ అధినేత రామస్వామి గారు పాండిచ్చేరి ముఖ్యమంత్రి. వారు 5 సార్లు పాండిచ్చేరికి ముఖ్యమంత్రి. మా కజిన్ రఫీ గారు ఆయనతో చాలా సన్నిహితంగా ఉండడం, అదేవిధంగా గతంలో కానీ అనేక సార్లు మాకు పరిచయం ఉండడం, తను యానాంకి వెళ్తూ నాకు ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ చైర్మన్ రావడం తెలుసుకొని ఆయన నన్ను గ్రీట్ చేయడానికి వచ్చారు. It's just formal ఏం కాదు, ఇది ఒక సన్నిహితంతో వచ్చిన ఒక కార్యక్రమం మాత్రం. సో ఆయనతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. కొన్ని మా చంద్రబాబు నాయుడు గురించి కానీ చాలా గొప్పగా చెప్పారు ఆయన. నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఆయన అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, మీ రాష్ట్రం బాగుపడుతుంది అని కానీ చెప్పారు. చాలా అనుభవమైన వ్యక్తి. సో అటువంటి వాళ్ళతో కలవడం, వారు కానీ ఇప్పుడు బీజేపీతో ఎన్డీఏలో ఉన్నారు. సో నిజంగా వాళ్ళందరితో కలవడం చాలా సంతోషంగా ఉంది. మరి యాజ్ ఎ కర్టసీగా ఇక్కడ వచ్చారు, మేమందరం కానీ ఆయన్ని గౌరవించుకున్నాం. Thank you.